Hey guys, welcome back to my channel Gracing Geethu vlogs. మధుతో నేను ఏడు అడుగులు వేసి కరెక్ట్గా సెవెన్ ఇయర్స్ ఈ రోజుతో complete అయిందండి. సో ఎయిత్ ఇయర్లోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మా వెడ్డింగ్ యానివర్సరీ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో ఈ వ్లాగ్ను కంప్లీట్గా వాచ్ చేసేయండి. అండ్ వాచ్ చేసే ముందు నా ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు చేరుతాయి అన్నమాట. సో ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను, బయటకు వెళ్తూ ఉన్నాం అనమాట. సో ఇంట్లో పూజ అది చేసేసుకొని చిన్నోడు, నేను అండ్ మధు ముగ్గురం కూడా రెడీ అయిపోయి బయటకు వెళ్తూ ఉన్నాము. ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చేసాము, ఇంకా ఎక్కడెక్కడికి వెళ్ళాము ఫుల్గా వాచ్ చేయాలంటే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే ఫుల్గా వాచ్ చేసేయండి. సో ఇప్పుడు మేము బార్బిక్యూకి వెళ్తూ ఉన్నాం అనమాట. అంటే మార్నింగ్ ఆయనకి వేరే మ్యారేజ్ ఏదో ఉందని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి ఆయన రావడమే లేట్గా వచ్చారు. టెన్ టెన్ థర్టీ అలా అయిపోయింది అనమాట. సో వచ్చేటప్పటికి నేను చిన్నోడు రెడీగా ఉన్నాము, బయటికి వెళ్దాం ఉన్నారని చెప్పేసి రెడీగా ఉన్నామన్నమాట. టెంపుల్కి అది కూడా ఈవినింగ్ వెళ్ళామండి, మార్నింగ్ వెళ్ళడానికి అవ్వలేదు, ఎందుకంటే ఆయన వేరే పని నుండి బయటకు వెళ్ళారు కదా, సో అందుకని అవ్వలేదన్నమాట. ఇప్పుడు మేము రెడీ అయిపోయాం కదా, వచ్చిన తర్వాత ఆయన కూడా రెడీ అయిన తర్వాత అప్పుడు పూజ అది చేసేసుకుని ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. సో ఇదంతా complete అయ్యేటప్పటికి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అయిపోయిందండి. బార్బిక్యూకి వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యాం కదా, సో ఇంకా బార్బిక్యూ కూడా ట్వెల్వ్కే స్టార్ట్ చేస్తారు. మేము అక్కడి నుంచి బార్బిక్యూకి వెళ్ళాలంటే కూడా హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. సో ఈ రోడ్డు చూసారు కదండి, ఇది నెల్లూరులో బైపాస్ రోడ్డు, ఇక్కడే బార్బిక్యూ ఉంటుందన్నమాట. సో ఇక్కడికైతే వచ్చేసాము. మేము అక్కడికి వెళ్ళేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అలా టైం అయింది. సో నేనేం చెప్పానంటే మధుకి ఇంట్లోనే ఏదన్నా బిర్యానీ అలాగా చేసుకుందాము, ఫ్రాన్స్ బిర్యానీ అలా చేస్తాను నేను. సో ఇంట్లోనే ఉంది ఉండి I mean ఇంట్లోనే ఉండి టైం స్పెండ్ చేద్దాము అని చెప్పేసి నేను చెప్పాను. సో మధు ఏంటంటే ఎప్పుడు బయటకు వెళ్తూ ఉంటాం కదా, ఈ రోజు ఇంట్లో ఏముంటామో బయటికి వెళ్ళి సరదాగా అలా తిరిగి వద్దాము, అంటే లంచ్ అనే కాదు ఇంకా బయట మొత్తం రోజంతా బయటే స్పెండ్ చేద్దామని చెప్పేసి అన్నారు. సో నేనేంటంటే ఈ ఎండలకి చిన్నోడిని బయటికి తీసుకెళ్ళి మళ్ళీ ఏదన్నా రెస్టారెంట్కి వెళ్ళామనుకోండి అక్కడ తినేవాడు అనమాట చిన్నోడు, మొత్తం అవన్నీ తీసేసి అంటే ఆడుకుంటూ ఉంటాడు. సో అక్కడ అవి ఏదన్నా పగలు కొట్టేస్తాడని చెప్పేసి ఈయన మళ్ళీ కొడుతూ ఉంటారన్నమాట పిల్లల్ని. అందుకని నేను మ్యాక్సిమం పిల్లల్ని కూడా బయటికి తీసుకెళ్ళాలంటే అవాయిడ్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళని తీసుకువెళ్ళి దెబ్బలు కొట్టించడం తప్ప ఉపయోగం లేదని నా ఫీలింగ్ అనమాట. సో అందుకని మా అమ్మ ఉందనుకోండి ఇంట్లోనే ఇంట్లోనే వదిలేస్తాను పిల్లల్ని అయితే, ఎక్కడికి తీసుకెళ్ళాలని నేను అనుకోను, ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని నేనే హ్యాండిల్ చేయాలి. పొరపాటున ఎవరన్నా వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తాను అంటే అక్కడికి వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ డాడీ ఏమన్నా కోపం వచ్చిందంటే కొడుతూ ఉంటారనమాట. ఆ కొట్టడం ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి మనం అంటే అంత ఓపిక కూడా లేదు కదండి పిల్లల్ని చూసుకునేంత, అంత బయటికి తీసుకువెళ్ళాల్సిన అవసరం ఏముందని చెప్పేసి నేను అనుకుంటూ ఉంటాను. సో ఈ ఎండల్లో తిప్పడం ఎందుకు వద్దు అంటే ఆయన తీసుకెళ్దాం అన్నారు. సరే అని చెప్పి అన్నాను. బార్బిక్యూకి అయితే వచ్చేసాము. చిన్నోడు యాజ్ యూజువల్ వాడు అల్లరి అయితే స్టార్ట్ చేసేసాడండి. మొత్తం అక్కడున్న ఫోర్క్లు ప్లేట్స్ అన్నీ తీసేసుకొని హ్యాండిల్ చేయలేక అక్కడ వదిలేయడం అలా చేస్తున్నాడు అనమాట. సో అక్కడ పగలగొట్టేస్తాడేమో అని చెప్పేసి ఈయనకి టెన్షన్ వచ్చేసింది. ఇంకా ఇలా కాదు, వీడిని తీసుకెళ్ళిపోతాను, మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోతాను, అక్కడ వదిలేస్తాను, తర్వాత మనం తినచ్చులే అని చెప్పేసి అన్నారు. నేను కూడా సరే అన్నాను. ఎందుకు ముందే నేను చెప్పాను, ఆయన వినలేదు. సో ఇంకా అప్పుడు తీసుకువెళ్ళారనమాట. సో ఈ లోపల అక్కడ బుక్ చేసుకుని ఉన్నాం కదా, మళ్ళీ వాళ్ళు ఒక్కొక్క ఐటము తీసుకొస్తూ ఉన్నారు. సో నా వరకు తీసుకురమ్మన్నాను, మధు రావడానికి ఇంకా లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేను కొంచెం కొంచెంగా తింటూ ఉన్నాను అనమాట. సో అక్కడ ఫస్ట్ ఈ ఫ్రూట్స్ తీసుకొస్తారండి, దాన్ని కాల్చి దాని మీద ఉప్పు కారం చల్లి తీసుకొస్తారు. నాకు చాలా ఇష్టం అనమాట. అన్నీ కాదు, పైనాపిల్ ఒకటి, పపాయ ఒకటి, రెండు తీసుకొస్తారు స్టార్టింగ్లోనే. అండ్ స్వీట్ కార్న్ కూడా తీసుకొస్తారండి. స్వీట్ కార్న్ ఏంటంటే దాన్ని రౌండ్గా కట్ చేసి దాని మీద ఉప్పు కారం వేసి కొంచెం లైట్గా కాల్చి తీసుకొస్తారనమాట. సో అది కూడా చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్ ఫ్రై చేస్తారు, అది సపరేట్గా చేస్తారు, తర్వాత తీసుకొస్తారు. సో స్టార్టింగ్లో ఇవి ఇలా తీసుకొస్తారనమాట. సో ఈ లోపల ఇవి తిందామని చెప్పేసి అలా తింటూ ఉన్నాను. సో మధు వచ్చేటప్పటికి ఇంకా ట్వంటీ మినిట్స్ అలా టైం పట్టింది, ఎందుకంటే వెళ్ళి అక్కడ డ్రాప్ చేసి రావాలి కదండి మళ్ళీ రిటర్న్. సో ఈ ట్రాఫిక్లో మనకి చాలా టైం పట్టేస్తుంది అనమాట. నెల్లూరు ట్రాఫిక్ మామూలుగా లేదండి, చాలా చాలా డెవలప్ అవుతూ ఉంది. మా మ్యారేజ్ అయ్యి సెవెన్ ఇయర్స్ అయింది కదా, సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు చూసుకుంటే అసలు సంబంధమే లేదనమాట. అంత డెవలప్మెంట్ వచ్చింది నెల్లూరులోని. ఈక్వల్ టు హైదరాబాద్, బెంగళూరు అలా అయిపోతుంది డెవలప్మెంట్ చూసుకుంటుంటే, ఆ రేంజ్లో ఉందన్నమాట. సో ఇప్పుడు ఇంకా ఒక్కొక్క ఐటము తీసుకొస్తూ ఉన్నారు, నేను తింటూ ఉన్నాను. ఎంతసేపు కూర్చోవాలో నాకు అర్థం కాలేదు, ఎందుకంటే ఒక్కళ్ళు తినాలంటే కూడా బోర్ కదండి. సో ఇంకా తప్పదు కదా, సో అలా తింటూ ఉన్నాను అనమాట. ఈ ఐటమ్స్ అన్నీ తీసుకొస్తూ ఉన్నారు. ఏదో సమోసా అని తీసుకొచ్చారు, అదేమి బాగాలేదు. ఇంకోటి ఏంటంటే బార్బిక్యూ ఇదివరకు చాలా బాగుండేదండి, టేస్ట్ వైజ్ కానివ్వండి, ప్రైస్ వైజ్ కానివ్వండి, రీజనబుల్ ప్రైస్లో మంచి టేస్ట్ ఇచ్చేవారు అనమాట. ఇప్పుడేమి ఆ టేస్ట్ లేదు. మేము బార్బిక్యూకి వచ్చి కూడా వన్ ఇయర్ పైన అయిపోతుంది. అప్పుడు కూడా కొంచెం బాగానే ఉండేది, eight hundred nine hundred change అలా ఉండేది అనమాట నాన్ వెజ్ ప్లేట్ వచ్చేసి. సో ఇప్పుడు థౌజండ్ ఫార్టీ ఫైవ్ అలా చేస్తారంట, కొంచెం కాస్ట్ పెంచేశారు. సరేలే కాస్ట్ పెంచినా కూడా టేస్ట్ బాగుంటుందేమో అని చెప్పేసి అనుకున్నాము, బట్ టేస్ట్ ఏం బాగాలేదండి. లాస్ట్లో ఒక బిర్యానీ పెట్టించుకున్నాము, అదొక్కటే కొంచెం బాగుందన్నమాట కొంచెం తినడానికి. అయితే అక్కడ డిజర్ట్స్, సలాడ్స్, ఐస్ క్రీమ్స్ అన్నీ చాలా ఉంటాయండి. ఏమీ తినలేమన్నమాట, ఊరికే మనం అనుకుంటాం అంతే, అన్నీ ఒక తెప్పించేసుకుని టేస్ట్ చేసేయచ్చు అని చెప్పేసి అనుకుంటాము, బట్ ఏమీ తినలేము, ఓన్లీ చూడడానికి అనమాట. నాకైతే ఆ థౌజండ్ రూపీస్ వేస్ట్ అనిపించింది. సో కాకపోతే ఇంకా ఈ స్పెషల్ ఆహ్, డేస్‌లో అలా వెళ్ళి తింటే బావుంటది కదా! అని చెప్పేసి వెల్ వెళ్ళి తినటమే తప్ప నార్మల్ డేస్‌లో అయితే వెళ్ళడం వేస్ట్ నన్నడిగితే. సో, ఇక్కడ ఏమేమి ఉన్నాయా అని చెప్పేసి చూద్దామని వచ్చానండి. ఇక్కడ చూసారు కదా! ఇవంతా స్వీట్ సెక్షను. ఇటు సైడ్ ఏమో ఆహ్, ఐస్ క్రీమ్స్ అవి ఉన్నాయి. ఇంకొక సైడ్ చూస్తే రైసు, కర్రీసు అన్నీ కూడా ఈ సైడ్ ఉన్నాయన్నమాట. మనకి ఏం కావాలితే అవి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్‌లో అన్నీ కొంచెం కొంచెంగా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇంకా బిర్యానీ, కర్డ్ రైస్ అండ్ అప్పడాలు ఉంటాయి కదా! నాకు అప్పడాలు చాలా ఇష్టం. సో, అందుకని అప్పడాలు ఒక రెండు, మూడు అప్పడాలు అలా తీసుకున్నాను. సో, ఈ లోపల మధు వచ్చారు. ఆయన తింటూ ఉన్నారు. నేను కూడా బిర్యానీ అవి తింటూ ఉన్నాననమాట. సో, చాలా బావుంది. బిర్యానీ ఒక్కటే నాకు బాగా నచ్చింది. సో, ఇంకా స్వీటు అవన్నీ నేను తిననండి. నాకు చాలా చిరాకు స్వీట్ తినాలంటే. ఐస్ క్రీమ్స్ కూడా ఎప్పుడో తింటాను తప్ప ఐస్ క్రీమ్స్ కూడా పెద్ద నేను తినననమాట. సో, బాగా తినే వాళ్ళకైతే అది వర్తబుల్ అవుతుంది, థౌసండ్ రూపీస్ అనేది. ఇంకా మనలాంటి వాళ్ళకి, I mean నాలాంటి వాళ్ళకి ఏంటంటే అది వేస్ట్ అనే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ సలాడ్స్ అవి ఉన్నాయండి. సరే టేస్ట్ చూద్దాం అని చెప్పేసి కేకు, సలాడ్ అలాగే ఆహ్, సేమియా అవి తీసుకొచ్చి తిన్నాను గానీ ఏమీ బాలేదండి. అంత వేస్ట్ అనమాట. ఆహ్, ఫ్రూట్స్ ఉన్నాయి కదా! ఫ్రూట్స్ అవి కూడా చప్పగా ఉన్నాయి. ఒక టేస్ట్ లేదు, ఏమీ లేదు. ఇంకా ఫైనల్‌గా ఏంటంటే అక్కడ స్పెషల్ మనకి ఏదన్నా ఇలా స్పెషల్ అకేషన్స్ ఉంటే ఆహ్, కేక్ రెడీ చేసి తీసుకొస్తారు. అండ్ ఆహ్, సాంగ్ పెట్టి ఆహ్, క్లాప్స్ కొడతారనమాట. అంటే విష్ చేస్తారనమాట. వాళ్ళ స్టైల్‌లో వాళ్ళు విష్ చేస్తారు. అదొకటి స్పెషల్ అనమాట అక్కడ. సో, అందుకని ఒకేషన్ టైమ్‌లో చాలామంది తొంభై శాతం అక్కడ వెళ్ళడానికి ఆహ్, ఇష్టపడతారు. ఒక బర్త్‌డే కానివ్వండి, లేకపోతే ఇలా యానివర్సరీ కానివ్వండి, ఏదైనా కూడా కొంచెం స్పెషల్‌గా అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి అంటే ఊరికే తినేసి వచ్చేయడం కాకుండా అలా వాళ్ళు సాంగ్ పెట్టి విష్ చేస్తూ ఉంటే ఒక అదొక ఎక్సైట్‌మెంట్ కదా! సో, ఆ విధంగానే మేము కూడా ఫీల్ అయ్యామనమాట. కాకపోతే ఈసారి ఆ క్యాప్స్ అవి పెట్టారు. <laughs> అది కొంచెం స్పెషల్‌గా అనిపించింది. సో, ఇ- ఇంకా అక్కడ ఫుడ్ అది తినేసిన తర్వాత ఆహ్, బయటకైతే వచ్చేసాము. సో, నెక్స్ట్ ఎక్కడికి వెళ్దామా అని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను. ఆయన ఏమన్నారంటే ఆహ్, దానికి ఆపోజిట్‌లోనే ఆహ్, రెయిన్స్ సినిమాస్ అని చెప్పేసి థియేటర్ ఉంది. సో, అక్కడికైతే అంటే ఒక మాల్‌లా ఉంటుందన్నమాట అది. అక్కడికి వచ్చేసాము. శుభం మూవీ వాచ్ చేద్దాం అని చెప్పేసి వచ్చామండి. టికెట్స్ అవి తీసుకోవడానికని మధు వెళ్ళారనమాట. ఈ లోపల ఒక్కసారి మీకు ఆ, ఆ ఏరియా అంతా మీకు చూపిద్దాం అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. <laughs> సో, ఎలా వచ్చిందో నాకు తెలీదు, మీరే చెప్పాలన్నమాట. సో, ఇక్కడ ఈ థియేటర్లో స్పెషల్ ఏంటంటే ఈ మధ్య కన్స్ట్రక్షన్ చేశారండి ఇది. అంటే కొత్తది అంటే ఒక త్రీ ఇయర్స్ పైన అయినట్టే ఉంది. ఇది స్టార్ట్ చేసి కూడా. సో ఇక్కడ ఏంటంటే చూసారు కదా, నా బ్యాక్ సైడ్ మూవీ మేకింగ్ అనేది ఎలా తీస్తారు ఏంటని చెప్పేసి అది మొత్తం ఇలా బొమ్మల రూపంలో పైన పెట్టున్నారనమాట. ఇది చాలా బాగుంటుంది, పిల్లలకి అట్రాక్టివ్గా ఉంటుందండి. మా పెద్దోడు అది వచ్చినప్పుడు అక్కడ ఫొటోస్ అని లేకపోతే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట. అక్కడ నుంచి కాసేపు ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, అవి ఇవి చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. సో మనం చూసి చూసి మనకైతే బోర్ కొట్టేస్తుంది అనమాట అవి. సో ఇంకెప్పుడు మూవీ వాచ్ చేద్దామని చెప్పేసి వెళ్ళిపోతూ ఉన్నాము. ఇప్పుడు లోపలికి వచ్చేసామండి. మూవీ అయితే చూసాము. మూవీ చాలా బాగుంది, కొంతమందికే నచ్చుద్ది. మూవీ రివ్యూ అయితే నా ఇంకో ఛానల్ అయిన నెల్లూరు వదిన కాకినాడ మరదలు ఛానల్లో నేను ఒక వ్లాగ్లో అయితే రివ్యూ ఇచ్చానండి, తప్పకుండా వాచ్ చేయండి. సో ఇదండి ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ ఈ విధంగా జరిగిందనమాట. నేను కొద్దిగానే షూట్ చేశాను, తర్వాత ఎక్కడికి వెళ్ళాము ఏం చేసాము అనేది ఇంకా నేను ఏం షూట్ చేయలేదనమాట. సో అప్పటికే చాలా టైర్డ్ అయిపోయాము, అందుకని చెప్పేసి ఇంకేం షూట్ చేయలేదు. ఈ వ్లాగ్ ఎలా ఉంది అనేది తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నేను మీ Geetha. Keep watching Gracing Geethu vlogs. Thanks for watching.